అండి మనకి రామలు రాములు అని చాలామంది అయితే అడుగుతున్నారు రామలు కావాలండి అని. కానీ మనకి రాములు మొన్న దీపావళికి అయితే వచ్చి వెళ్ళిపోయినాయండి. జస్ట్ అలాగా ఇంకా కొంతమంది కూడా లేవు, అది వచ్చి వెళ్ళిపోయినాయి. తర్వాత ఇంకా రాలేదు. మళ్ళీ ఇప్పుడు చలికి అయితే రాములు అయితే వస్తున్నాయి. మీకు రాములు అయితే చూపిస్తున్నాను చూడండి. రాములు చాలామంది అయితే అడుగుతున్నారు రాములు కావాలండి అని. ఇగో రాములు చేతులు అయితే నిలబడవండి, జారిపోతాయి. చూసారా ఎలా జారిపోతాయో మీకైతే చూడండి. ఇవే రాములు. ఈ రాములు వచ్చి కాస్ట్ కూడా చాలా ఎక్కువే ఉంటుందండి. రాముల కాస్ట్ వచ్చి ఈ ఇరవై ఇరవై ఐదు అలా చెప్తున్నారు రాములు. మనకైతే ఇరవై రూపాయలకైతే వేస్తాము అన్నారు. మీకు చూడండి.
రాములను అడుగుతారు కదా అందరూ, రాములు కావాలని. ఇదిగోండి రాములు, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పొచ్చు. ఇవైతే నిలబట్టలేదు చేతిలో. రాములు రాములు అంటున్నారు కదా, మన దీపావళికి జస్ట్ అలా వచ్చి వెళ్ళిపోయింది, మళ్ళీ రాలేదు ఇంకా రాములు. ఇంకైతే రావనుకున్నాం చలికి, ఇప్పుడైతే మళ్ళీ రాములు అయితే వస్తున్నాయి. చాలా మంది అడుగుతున్నారు కావాలని, ఎవరికి కావాల్సిన కూడా రాములు అయితే చెప్పొచ్చు. ఇదిగోండి
చూసారండి రాములు, ఇవే రాములు. రాములు బొమ్మడే టైపులోనే ఉంటుంది ఇంచుమించుగా. మన నాటు బొమ్మడేలు ఉంటాయి కదా ఆ టైప్లోనే ముక్కు తేడా ఉంటుంది కానీ జారడం అయితే అలాగే జారిపోతున్నాయి చేతిలోని, పట్టుకున్నా ఉండట్లేదు. బొమ్మడి ఎలా జారుతుందో అలాగే జారుతున్నాయి ఇవి కూడా. చూసారా రాములు చేతులు అయితే నిలబట్టలేదు పట్టుకున్నా కానీ. అవే రాములు ఇవన్నీ కూడా. రాములు కర్రీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది సంవత్సరం పొడికి ఎదురైతే చూస్తారో. ఇది రాముల కోసం ఒకటి, చీరమీన కోసం ఒకటి, ఇవన్నీ కూడా సంవత్సరం పొడికి ఎదురు చూస్తారన్నమాట వీటి కోసం. ఇవి దొరకవు చాలా, ఎక్కడో కానీ దొరకవు అన్నమాట. ఇప్పుడైతే మొన్నే సీజన్లో వచ్చి అలా సంక దీపావళికి అలా వచ్చి వెళ్ళిపోయినాయి. నేను నేను కూడా తీసుకోలేదు, నేను తీసుకుందామని కూడా లేవు. ఇప్పుడైతే వచ్చినాయి అన్నమాట. మొన్న అడిగితే ఉన్నాయండి అంటే చూపించమంటే చూపించారన్నమాట ఇవి రాములో.
రామొచ్చి ఇరవై రూపాయలు అయితే చెప్తున్నారు. చూసారా?